ప్రజల కోసం ఎన్నిసార్లైనా ప్రధానిని కలుస్తా. ఆదిలాబాద్ అభివృద్ధికి ప్రజాప్రభుత్వం అంకితం. పాలమూరుతో సమానంగా డెవలప్ ప్లాన్. చనాకా కొరటాకు రామచంద్రారెడ్డి పేరు, సదర్మట్ బ్యారేజీకి నర్సారెడ్డి పేరు పెట్టాలని నిర్ణయించాం. బాసర ట్రిపుల్ IT ప్రాంగణంలో యూనివర్సిటీ. సరే, ఓకే, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఈ కొంతమంది ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే విమర్శిస్తూ ఉంటాయి. ఊ అంటే పోతున్నాడు, ప్రధానిని కలిసి వస్తున్నాడు, ఆయన బడే బాయ్ అట, ఈయన చోటే బాయ్ అట. అవురా బాయ్, బడే బాయ్ చోటా బాయ్. ఎందుకంటే దేశ ప్రధాని కాబట్టి, ఆయన దేశానికి ప్రధాని కాబట్టి అందరి ముఖ్యమంత్రులకు బడే బాయ్ చోటే బాయ్ కలవాలి. మరి తప్పదు, ప్రధానమంత్రిని కలవాలి. నేను దొరని, మాకు అప్పట్లో గుర్రాలుండే, మేము నేతులతో తిన్నాం, మా మూతులు వాసన చూడు, మేము గాయన ఎందుకు కలుస్తాం, అట్టెట్టుంటుంది లెక్క అని కూర్చుంటే ఏవి రావు, ఎంతది. అందుకనే మనకు రావాల్సినవి రావాలి అంటే అవతల ఎవరన్నా ఉండని, ఏ పార్టీ అని ఉండని, ఆయన దేశ ప్రధాని, అది గౌరవించుకోవాలి మనం. మన ప్రధానిని మనం గౌరవించుకోవాలి. మనకు రావాల్సిన నిధుల గురించి మనం కొట్లాడాలి. ఇంతకుముందు కూడా చెప్పిండు, ఏదున్నా ఎలక్షన్లప్పుడే రాజకీయం, తర్వాత మళ్ళీ అభివృద్ధి కోసం కష్టపడాలి, తెలంగాణ ప్రజల కోసం మనం కష్టపడాలి అని చెప్తున్నాడు. అందుకనే రాజకీయాలు పక్కన పెట్టు. రాజకీయాలు ఉన్నప్పుడు విమర్శిస్తున్నారు మోడీని కూడా బరాబర్ విమర్శిస్తుర్రు. రాజకీయాలు పక్కన పెడితే బలమే కలుస్తారు. సార్ మాకు రావాల్సిన వాటా ఇవి కావాలి, మాకు ఇవి నిధులు సమకూర్చండి, మాకు మెట్రో కొన్ని నిధులు ఇవ్వండి, ఇక్కడ శ్రీశైలం కారిడార్ ఉన్న దానికి మీరు కొంత మీరు పెట్టుకోండి ఖర్చు, ఇవన్నీ అడగాలి. అడిగితేనే ఎవరైనా ఇస్తారు, అడగంది ఎవరు ఎందుకు ఇస్తారు? అది అందుకనే మన దొరలకు ఏంటంటే అహంకారం ఒకటి అడ్డొస్తుంది. ఇప్పుడు మన దొరకు అసెంబ్లీలో స్పీకర్ గారు దళితుడు, ఆ దళిత స్పీకర్ కాబట్టి నేను అధ్యక్ష అని ఎట్లా అనాలి అనే అహంకారంతోనే అసెంబ్లీకి వస్తలేడు. దళితులు అంటే అంత చులకన ఆయనకు. ఎవరన్నా కానీ నువ్వు పదవికి గౌరవం ఇవ్వాలి. ఇంకా నువ్వు వాటిని అవలంబిస్తున్నావు, వాటిని పాటిస్తున్నావు అంటే నీ మనసులో ఎంత విషం ఉండి ఉంటుంది. ఎక్కడున్నది మనం ఏడ బతుకుతున్నాము, ఏజ్ ఎక్కడ ఉన్నాము? ఇప్పుడు నువ్వు జీతం కోసం వస్తున్నావు. ఒకవేళ ఆయన నిర్ణయం తీసుకొని నిన్ను ఈయన వస్తలేడు చక్కగా అని చెప్పేసి ఇప్పుడు సస్పెండ్ అన్నాను, కొల్లొల్లి గగ్గోలు గగ్గోలు పెడతారు. నువ్వు దేనికి అసలు నీకు ఏం ఉపయోగం నీ వల్ల అసెంబ్లీకి? ఎందుకు జీతం ఇవ్వాలి అసెంబ్లీ నుంచి? నువ్వు అసెంబ్లీలో ఏమైనా ఉపయోగపడే సూచనలు సలహాలు ఏమైనా ఇస్తున్నావని నీకు జీతం ఇవ్వాలనా? సిర్ఫ్ ఓన్లీ గడ్డం ప్రసాద్ గారు ఉన్నందుకే నువ్వు అసెంబ్లీకి వస్తలేవన్న విషయం నీకు తెలుసు, జనాలందరికీ తెలుసు. దళితులను ఎట్లా అవమానపరుస్తావో అట్లా అవమానపరుస్తాను. రాడు, రాక ఇట్లా మళ్ళీ ఆడికి పోతుండు. రేవంత్ రెడ్డి 50 సార్లు ఢిల్లీకి పోయిండు, 60 సార్లు పోయిండు, లెక్క పెట్టుకున్నా కూర్చోర్రి. రాళ్ళు తీసుకొని అలా డబ్బాలు వేసుకోరు, ఎన్నిసార్లు పోయినా చిట్టా చిట్టా వేసుకుంటా కూర్చోర్రి.
ఇక్కడ ఈయనేమంటాడు, 2 ఏళ్ల పాలనలో చేసింది ఏమీ లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు, ప్రాజెక్టులు కట్టడం బీఆర్ఎస్ వంతు, పేర్లు పెట్టుకోవడం కాంగ్రెస్ తంతు. అదే మేడిగడ్డకు కాంగ్రెస్ పేరే పెట్టిర్రు, రాజీవ్ గాంధీ అనే పెట్టిర్రు, అది కూలిపోయింది, దానికంటే పేరు పెట్టి మీరు కట్టింది ఎన్ని 10 ఏళ్ళల్లో? సరే వీళ్ళు 2 ఏళ్ళల్లో వీళ్ళు ఏం చేయలేదన్ను, నువ్వు 10 ఏళ్ళల్లో మరి మీరు వీకింది ఏంది? ఏం వీకలే, అన్ని హరీష్ రావు బయట పెట్టిస్తుండ అవన్నీ. ఎందుకంటే టీఆర్ఎస్ని మొత్తం భూస్థాపితం చేపియాలి, పగ్గాలు తీసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్లో పనిచేస్తున్నాడు, సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నాడు. బీఆర్ఎస్ని మొత్తం భూస్థాపితం చేయడంలో హరీష్ రావు మంచిగా పనిచేస్తున్నాడు సక్సెస్గా. నిజంగా వాస్తవానికి ఆయనకు మైండ్ చాలా షార్ప్ ఉన్నది, ఎట్లా బీఆర్ఎస్ని భూస్థాపితం చేయాలి అన్న ఒక ఆలోచనతో పోతున్నాడు కాబట్టి ఆయనకు అది ఒకటి కలిసి వచ్చే అంశం హరీష్ రావు.